Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. త్రినేత్రం స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఈ మధ్య కొత్తగా హైప్ అనే ఆప్షన్ వస్తుంది. ప్లీజ్ అండి, హైప్ మీద నొక్కి ఆ తర్వాత పాయింట్స్ ఇవ్వటం మాత్రం మర్చిపోవద్దు. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. ఫణీంద్ర, పావని ఇద్దరికీ తమ కూతురు తమ కళ్ళ ముందే ఏడుస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఆమె చుట్టూ రెండు చేతులు వేసి, వచ్చేసాం కదరా, ఇంకా ఎందుకు ఈ బాధ, ఏడుస్తావెందుకు? నువ్వు అలా ఏడుస్తుంటే మేం చూడగలమా? నిన్ను నీ బావ బాగా చూసుకోలేదా, అందుకే ఇలా ఏడుస్తున్నావా అని ఫణీంద్ర సరదాగా అడిగాడు. బావ నన్ను బాగానే చూసుకున్నాడు నాన్న, అప్పుడప్పుడు బావ పక్కన ఉంటే మీరు గుర్తు రాలేదు, అలాగాని బావ ఎప్పుడు నా పక్కనే ఉండలేడు కదా అని కన్నీళ్లు తుడుచుకుంటూ, మీరు 2 నెలలు రాకపోయేసరికి చాలా గుర్తొచ్చారు అంటూ తన తండ్రి చుట్టూ చేతులు వేసి ఉండిపోయింది తపస్య. నువ్వు ఇలా బెంగ పెట్టుకుంటే ఎలారా? రేపు త్రిలోక్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత మేము నీ దగ్గర ఉండము కదా, అప్పుడు ఏం చేస్తావు అని పావని తపస్యని సరదాగా ఆట పట్టిస్తూ అన్నది. పోమా, అలా ఏమీ జరగదు. మిమ్మల్ని వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళను, నేను అస్సలు ఉండలేను. మిమ్మల్ని కూడా అప్పుడు నాతో పాటే తీసుకొని వెళ్ళిపోతాను. ఎలాగూ త్రిలోక్ నా బావే కదా, ఒప్పుకుంటాళ్లే, ఒప్పుకోకపోతే నేను బావని పెళ్ళే చేసుకోను అని 2 అడుగుల దూరంలో వాళ్ళ వైపే చూస్తూ ఉన్న త్రిలోక్ని నవ్వుతూ చూస్తూ మాట్లాడింది తపస్య. అవునవును, నీ బావే, కాదని మేమెవరూ చెప్పటం లేదులే అని ఫణీంద్ర ఆట పట్టిస్తుంటే త్రిలోక్ని చూస్తూనే సిగ్గుపడిపోయింది తపస్య. సరే సరే పదండి వెళ్దాం అని త్రిలోక్ అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అందరూ కలిసి తనూజ వాళ్ళ ఇంటికి వెళ్తారు. అక్కడ వాళ్ళు ఫ్రెష్ అప్ అయ్యి కొత్తగా వాళ్ళు తీసుకున్న ఇంటిలోనికి గృహప్రవేశానికి ఏర్పాట్లన్నీ కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. త్రిలోక్ ఫణీంద్రతో మాట్లాడాలి అనుకున్నా కూడా ఫణీంద్ర బిజీ బిజీగా గడుపుతూ ఉండటంతో మాట్లాడలేకపోతున్నాడు. అది గమనించిన ఫణీంద్ర త్రిలోక్ దగ్గరకు వచ్చి, నేను నీకు అన్నీ వివరంగా చెప్తాను, నువ్వేమీ తొందరపడకు, దానికి ఇంకా టైం ఉంది అని త్రిలోక్ భుజం తట్టి వెళ్ళిపోతారు. అలా ఫణీంద్ర వాళ్ళ ఇంటి గృహప్రవేశం కూడా చేసేస్తారు. ఆ ఇంటి మహాలక్ష్మి అయిన తపస్య చేతే ఆ ఇంటిలో పాలు పొంగించారు. అన్ని పనులు కూడా అయిపోవటంతో ఫణీంద్ర త్రిలోక్ని తన రూమ్లోనికి పిలిచి ప్రశాంతంగా తన ముందు కూర్చోబెట్టుకొని, ఇప్పుడు నువ్వు నన్ను ఏమి అడగాలి అనుకుంటున్నావో అడుగు. నువ్వు ఏ క్వశ్చన్స్ అడిగినా కూడా నేను సమాధానం చెప్పటానికి సిద్ధంగా ఉన్నాను. అలానే మనిద్దరికీ ఇప్పుడు మాట్లాడుకోవటానికి చాలా టైం ఉంది అని నిదానంగా అన్నారు. అది మామయ్య, మా అమ్మా నాన్న ఆ చెరువులోనే పడి చనిపోయారు అని మా తాతయ్య చెప్పారు. అసలు ఏం జరిగింది? ఆ చెరువులో ఉన్న రహస్యం ఏంటి? ఆ చెరువులో ఉన్న గుడి ఏంటి? అసలు గుడి చెరువుగా మారిందా? చెరువు గుడిగా మారిందా? నాకు తపస్య ఇద్దరికి ఆ చెరువు గురించి కలలు ఎందుకు వస్తున్నాయి? మా ఇద్దరికి మాత్రమే ఎందుకు వస్తున్నాయి, మరెవరికి రాకుండా అని వరుసగా తన మైండ్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ కూడా ఫణీంద్ర ముందు పెట్టాడు త్రిలోక్. ఏంటి, నీకు కూడా ఆ చెరువు గురించి కలలు వస్తున్నాయా అని ఆశ్చర్యంగా ఫణీంద్ర అడిగాడు. అప్పటి వరకు ఆ గుడి గురించి తన కూతురికి మాత్రమే కలలు వస్తున్నాయి అని అనుకునేవాడు. ఇప్పుడు త్రిలోక్కి కూడా కలలు వస్తున్నాయి అనేసరికి ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. అవును మామయ్య, ఎప్పటి నుంచో వస్తున్నాయి. నేను నా ఫ్రెండ్స్ని అడిగితే వాళ్ళెవరికీ కూడా అటువంటి కలలు రావటం లేదు అని చెప్పారు. ఏదో కలలే నన్ను డిస్టర్బ్ చేస్తుంది అని ఎప్పటికప్పుడు నేను కొట్టిపారేస్తూనే ఉన్నాను. కానీ ఆ చెరువు చూసిన తర్వాత, నేను ఆ చెరువులోనికి దూకి ఆ చెరువులో ఉన్న గుడిని చూసిన తర్వాత ఆ కలలు మరింత పెరిగాయి. తపస్యకి కూడా అలానే కలలు వస్తున్నాయి అని చెబుతూ ఉండటంతో నాలో మరింత అనుమానం పెరిగింది. అసలు ఏంటి నాకు ఆ కళ్ళకి ఉన్న సంబంధం అని ఫణీంద్ర వైపు సూటిగా చూస్తూ అడిగాడు త్రిలోక్. చెప్తాను త్రిలోక్, కానీ నాకు కూడా పూర్తిగా తెలియదు, తెలిసినంత వరకు చెబుతాను అంటూ ఫణీంద్ర చెప్పటం మొదలుపెట్టాడు. నేను నా చెల్లి ఎంతో అల్లారు ముద్దుగా మహాబలిపురంలోనే పెరిగాము, నా తండ్రి చెంతనే. ఆ సమయంలోనే నా చెల్లి మహతి నీ తండ్రి మధుసూదన్ని ప్రేమించాను అని మాకు చెప్తే మేము తన మాటలు కాదు అనలేక ఒప్పుకున్నాము. కానీ మీ తాతయ్యకు వాళ్ళిద్దరి పెళ్లి జరగటం ఇష్టం లేదు అని నిరాకరించేశారు. మేం మాత్రం అలా వద్దు అని చెప్పలేకపోయాం. వాళ్ళిద్దరి ప్రేమ మమ్మల్ని కదిలించటంతో మేమే వాళ్ళిద్దరికి పెళ్లి చేసి మా ఊరిలోనే ఉంచుకున్నాం. మీ తాతయ్య ఆ ఊరి నుంచి వచ్చేయమని మీ నాన్నకి ఎన్నోసార్లు చెప్పారు. కానీ మీ నాన్న మాత్రం ఎప్పుడూ వినలేదు, మాతో పాటు అక్కడే ఉన్నారు.
మీ అమ్మా నాన్నకు పెళ్లి జరిగిన సంవత్సరం తర్వాతే నువ్వు పుట్టావు. ఆ తర్వాత మాకు పెళ్లి జరిగింది, మాకు కూడా తపస్య పుట్టింది. అందరం సంతోషంగానే ఉన్నాం, ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ మీ తాతయ్య పురావస్తు శాఖలో పనిచేస్తూ ఉంటారు కదా, ఆయనకి తెలిసి ఉంటుందేమో ఆ చెరువులో ముసలి ఉంది, అందులోకి దూకటం వల్ల ఆ ముసలి చంపేస్తుంది అని. అందుకే మీ తండ్రిని ఆ ఊరు నుంచి రమ్మన్నాడో లేదంటే వేరే ఏదైనా కారణం ఉందో నాకు తెలియదు. అలా అనుకోకుండా ఒకరోజు వాళ్ళిద్దరూ చనిపోయి శవాలు మాత్రమే చెరువులో నుంచి బయటికి వచ్చాయి. అలా ఎలా ఇద్దరు ఆ చెరువులోనికి దూకారు అనేది మాకు కూడా తెలియదు, మేము కూడా చూడలేదు. నువ్వు కూడా మాకు కనిపించకపోతే ఆ చెరువులోనే పడి చనిపోయావేమో అని అనుకున్నాం. కనీసం నీ బాడీ కూడా చుట్టుపక్కల ఎక్కడా కనిపించకపోవటంతో నిజంగానే చనిపోయి ఉంటావేమో అని మేమందరం కూడా అనుకున్నాం. కానీ నిన్ను నేను మీ తాతయ్యతో చూసిన తర్వాతే తెలిసింది నువ్వు చనిపోలేదు, బ్రతికే ఉన్నావు అని. అప్పుడు నాకు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అని అసలు విషయం చెప్పకుండా పై పైనే చెబుతాడు ఫణీంద్ర. ఏదో చెబుతాడు, తను ఏదో తెలుసుకుంటాడు అని ఊహించుకున్న త్రిలోకుకి తనకు తెలిసిందే కొంచెం అటు ఇటు మార్చి ఫణీంద్ర చెప్పటంతో నిరుత్సాహపడతాడు త్రిలోక్. చెరువు గురించి కూడా పూర్తిగా నాకేమీ తెలియదు. బహుశా ఆ ఇంటి ఆడపడుచు ఆ గుడిలో ఉన్న శివపార్వతులకి కార్తీక పౌర్ణమి రోజు అర్చన అభిషేకం చేశారు కదా, అలా తపస్య ఆ ఇంటి ఆడపడుచు కదా, అలానే నువ్వు తనని ప్రేమిస్తున్నావు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు. అంతకు మించి ఆ ఇంటి ఆడపడుచు అయినా మహతీ బిడ్డవే కదా నువ్వు, అందుకే నీకు కూడా ఆ చెరువు గురించి, చెరువులో ఉన్న గుడి గురించి కలలు వస్తున్నాయేమో అని చెప్పి అతని భుజం తట్టి వెళ్ళిపోతారు ఫణీంద్ర. త్రిలోక్ ఆలోచనలో పడితే ముందుకు వెళ్ళిన ఫణీంద్ర వెనక్కి తిరిగి ఈ ఆలోచన నిన్ను నడిపిస్తుంది అని అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు ఫణీంద్ర. అప్పటికే ఆగస్ట్ కాలం నడుస్తూ ఉంటుంది. ఇదేంటి అంకుల్ ఇలా చెప్పారు అని అనుకుంటూనే తన ఇంటిలోనికి అడుగు పెడుతూ ఉన్న సమయంలోనే గట్టి గట్టిగా అరుపులు వినిపిస్తాయి. ఈ అరుపులు ఎవరివి అని లోపలికి చూస్తే తన తాతయ్యే గట్టిగా అక్కడ ఎవరినో అరుస్తూ ఉంటారు ఫోన్లో. ఎందుకు అలా అరుస్తున్నారో తనకు ఏమీ అర్థం కాలేదు. ఏంటి మాటలు, అసలు ఏమీ అర్థం కావటం లేదు, దేని గురించి మాట్లాడుతున్నారు అని లోపలికి అడుగు పెట్టకుండా బయట నుంచే వింటూ ఉంటాడు. ఆ మాటలు విన్న త్రిలోక్ ఒక్కసారిగా షాక్ కొట్టినట్లుగా ఆగిపోతాడు.
ఏంటి, తాతయ్య మా అమ్మని చంపాడా? ఈ విషయం అంకుల్కి తెలుసా తెలియదా? తెలిసి కూడా నాకు చెప్పలేదా? లేక తెలియదు కాబట్టే చెప్పలేదా? మా అమ్మ మీద ప్రేమతోనే మా నాన్న అమ్మని కాపాడటానికి ఆ చెరువులో దూకాడా? అంటే నేను ఆ చెరువు దగ్గర ఏడుస్తూ ఉంటే నన్ను తాతయ్య తీసుకుని వచ్చేశాడా అని కరుణాకర్ అటుపక్క వాళ్ళతో మాట్లాడుతున్న మాటలను బట్టి కొంచెం కొంచెంగా ఆ మ్యాటర్ని లింక్ చేసుకుంటూ అర్థం చేసుకుంటూ ఉన్నాడు త్రిలోక్.